నంద్యాల పట్టణం వెంకటాచలం కాలనీకి చెందిన మేదరి పుల్లయ్య హత్య కేసులో నిందితులను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మృతుని కుమారుడు చింతల ఆదిత్య ప్రసాద్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు దర్యాప్తు జరిపిన పోలీసులు భోజనాల ధనుంజయ, గంగాధర రాఘవ, శ్రీకాంత్, కాటిపోగు సంతోష్లను అరెస్ట్ చేయడం జరిగింది. అనంతరం ఈ మేరకు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ సునీల్ షరాన్ హత్య కేసు వివరాలను మీడియాకు వెల్లడించారు.
So when can we start? ఎప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు?
సార్, సార్, ఒకసారి CI
sir.
Sir, ready sir. Sir, ఒక్క second sir.
Nandyal 3 town PS పరిధిలో 19th November evening 4 PM ఒక మ్యాన్ మిస్సింగ్ కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ కేసులో కంప్లైనెంట్ వచ్చేసరికి చింతాల ఆదిత్య ప్రసాద్, 32 ఇయర్స్. ఆయన ఏం ఇచ్చారు అంటే, అతన్ ఫాదర్ మేదారి పుల్లయ్య, 65 ఇయర్స్, VC colony నంద్యాల్లో ఒంటరిగా ఉంటున్నాడు. కానీ 15th తేదీ, 15th November నుంచి అతని phone is not getting connected. So అతను బెంగళూరులో ఉంటారు. This complainant Bengaluru నుంచి వచ్చి ఇక్కడ అతను నాన్నగారు గురించి he try to cause enquiry. తర్వాత ఒక 3 డేస్ తర్వాత నంద్యాల 3 టౌన్ పిఎస్కి వచ్చి ఒక మ్యాన్ మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ మ్యాన్ మిస్సింగ్ కంప్లైంట్ ఇన్వెస్టిగేషన్ భాగంగా మనకి 29th November ఒక బాడీ కుందు రివర్ బ్యాంక్స్లో ఒక బాడీ కనపడడం జరిగింది. ఆ బాడీకి బ్లంట్ ఇంజరీ ఉంది. హెడ్ పైన ఒక బ్లంట్ ఫ్రాక్చర్ ఇంజరీ ఉంది. ఆ బాడీ కూడా కంప్లైనెంట్ చూసి, ఆ బాడీని చూసి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైనెంట్ ఇచ్చిన రిపోర్ట్ మీద ఆ మ్యాన్ మిస్సింగ్ కేసుని మర్డర్ కేసుగా కన్వర్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో వచ్చేసరికి నలుగురు అక్యూజ్డ్ ఉన్నారు. సో దీంట్లో A1 Bhojanala Dhanunjay, 35 years old person. So అతన్ కన్ఫెషన్ మేరకు అతను డిసీజ్డ్ పర్సన్తో అబౌట్ 1.5 ఇయర్ ముందు పరిచయం అవడం జరిగింది. తర్వాత అతను డిసీజ్డ్ పర్సన్కి అతను ఒక దేవ్ నగర్లో ఉన్న హౌస్ని సేల్ చేయడంలో హెల్ప్ చేశారు. ఆ సేల్ ట్రాన్సాక్షన్లో కమిషన్ నాకు కూడా ఇవ్వాలి అని ఒక last 6 months, last one year నుంచి he was having some kind of argument with the deceased person. ఆ ఆర్గ్యుమెంట్ భాగంగా on 13th November A1 with the help of A2, A3, A4 ఒక బొలెరో వెహికల్ని హైర్ చేసేసుకొని, సిన్స్ డిసీజ్డ్ పర్సన్తో ఆల్రెడీ A1కి పరిచయం ఉంది కాబట్టి 14th night around 8 hours deceased పర్సన్ని అతనితో పాటు బొలెరో వెహికల్లో తీసుకొని వెళ్తారు. అప్పుడు ఆ పెండింగ్ మనీ గురించి గొడవ అవుతుంది. ఆ గొడవ భాగంగా A1 and A2 deceased పర్సన్ని కొడతారు. A1 person ఒక రోప్ తీసుకొని డిసీజ్డ్ పర్సన్ని స్ట్రాంగులేట్ చేస్తారు and A2 beats him up on the chest portion. Not only commission from the sale of that property, commission తో పాటు ఇంకా ఒక 25 ల్యాక్ గురించి డిసీజ్డ్ సైడ్ నుంచి డిసీజ్తో డిమాండ్ కూడా చేస్తారు. Because of this beating by A1 and A2 and the weapon, apart from the rope, what A1 has confessed that knife also has been used, and with the help of that knife they have hit the deceased person on his head, which has led to that blunt injury leading to fracture as well. So because of these acts by A1 and A2, the person gets killed, and then body of this person, the deceased person Pullaiah బాడీని వాళ్ళు అందరూ A1, A2, A3, A4 Kundu river near Maddur village అక్కడికి తీసుకువెళ్ళి ఆ బాడీని డిస్పోజ్ చేయడానికి చూస్తారు. బాడీని కుందు రివర్లో పడేస్తారు. బాడీతో పాటు Deceased person cell phone, helmet and ఈ మర్డర్లో యూజ్ అయిన రోప్, నైఫ్ని కూడా బాడీతో పాటు కుందులో పడేస్తారు.